జనహృదయ నేత శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మా ప్రియతమ నేత జనహృదయులు, తుని నియోజకవర్గ అభివృద్ధికి మార్గ నిర్దేశకులు, తెలుగుదేశం పార్టీ రథసారథి శ్రీ యనమల రాజేష్ గారి జన్మదినం సందర్భంగా మా హార్దిక శుభాకాంక్షలు. శ్రీ నంబర్ వెంకన్న గారు, నూట మూడు బూత్ కన్వీనర్, రామకృష్ణానగర్. జనహృదయ నేత శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మా ప్రియతమ నేత జనహృదయులు, తుని నియోజకవర్గ అభివృద్ధికి మార్గ నిర్దేశకులు, తెలుగుదేశం పార్టీ రథసారథి శ్రీ యనమల రాజేష్ గారి జన్మదినం సందర్భంగా మా హార్దిక శుభాకాంక్షలు. శ్రీ కోన నాగేశ్వరరావు గారు, సీనియర్ టీడీపీ నాయకులు, శ్రీ శివకోటి సహదేవుడు గారు, జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షులు, కొమ్మమనాపల్లి.
జనసేన పార్టీ అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆశయాలకు అనుగుణంగా ప్రతి జనసేన కార్యకర్త కృషి చేయాలని పార్టీ సీనియర్ నేతలు కార్యకర్తలకు పిలుపునిచ్చారు. పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకల్లో భాగంగా ముప్పై ఆరవ డివిజన్లో జనసేన పార్టీ ఇన్ఛార్జి మజ్జి శివశంకర్ ఆధ్వర్యంలో మంగళవారం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన రాష్ట్ర తూర్పు కాపు కార్పొరేషన్ చైర్మన్ యశస్వి, జనసేన పార్టీ యువ నాయకులు గరాన అయ్యలు ముప్పై ఆరవ డివిజన్ పరిధిలో జనసేన పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పుట్టినరోజు అంటే కార్యకర్తలకి ఒక పెద్ద పండగ లాంటిదని, ఆ పండగని ఇంత ఘనంగా జరుపుకోవటం చాలా సంతోషంగా ఉందన్నారు. ప్రజల కోసం ప్రజల మనిషిగా రాజకీయాల్లోకి వచ్చిన పవన్ కళ్యాణ్ ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్నారని, ఏడాది కాలంగా చేపట్టిన అభివృద్ధి పనులు అందుకు నిదర్శనంగా నిలుస్తున్నాయని పవన్ కళ్యాణ్ పాలనను అభినందించారు. ప్రజల కోసం పనిచేసే పవన్ కళ్యాణ్ కు భగవంతుడు ఆయురారోగ్యాలను ప్రసాదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ రాంబాబు గారు, అప్పలరాజు గారు, జనార్దన్ గారు, హరి మాస్టర్, భాను, నవీన్, దిలీప్, గోపి పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం.
ఏమో కొంచెం అటు వెళ్ళు, బయటకు వస్తాను.
ప్రపంచమంతా సెలబ్రేట్ చేసుకుంటున్న పండగ. ప్రపంచం అంటే ప్రపంచమే, ఒకళ్ళు ఒక దేశం కాదు, కాంటినెంట్స్ కాదు, ప్రపంచమంతా కూడా ఈ రోజు మన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు. ప్రతి ఒక్కళ్ళు ఎవరి స్తోమత తగ్గట్టు అభిమానంతో, ప్రేమతో, ఒక రాష్ట్రకే సంబంధించి రెస్ట్రిక్ట్ అయి కాకుండా కంట్రీకే స్టా ఇది అవ్వకుండా అందరు కూడా మొత్తం ప్రపంచం అంతా సెలబ్రేట్ చేసుకుంటున్న ఆ ఘనత ఒకే ఒక నాయకుడికి ఉంది, అది మన పవన్ కళ్యాణ్ గారికి. ఈరోజు మేము ఇక్కడ విజయనగరంలో రామనారాయణ టెంపుల్లో ఆయన గురించి ఆరోగ్యం కోసం, ఆయుష్ కోసం, ఆయన సంతోషంగా పది కాలాలు సంతోషంగా ఉండి మనందరినీ పాలించాలని ఈరోజు యాగం చేస్తున్నాం. అదే విధంగా ఈ రోజు ముప్పై ఆరు ముప్పై ఆరో డివిజన్ లో ఇక్కడ మజ్జి శంకర్ గారు, ఇక్కడ ఇన్ఛార్జ్ గా ఉన్న మజ్జి శంకర్ గారు ఆధ్వర్యంలో ఈరోజు ఫ్లాగ్ హాయిస్టింగ్ చేస్తున్నాం. నడిబొడ్డున రోడ్డు మీద, హైవే ఇక్కడ రోడ్డు ఎంట్రీ దీనిలో చేస్తున్నాం.
ప్రెజర్ గారు
ఎడ్జ్ లో ఎంతో ఘనంగా, చాలా భారీ ఎత్తుగా పెద్ద జెండా ఫ్లాగ్ హాయిస్ట్ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది.
ఇంకా ఇంకా స్టార్ట్ అవ్వలేదండి ఇంకా.
అదే విధంగా కొన్ని కార్యక్రమాలు, బ్లడ్ క్యాంప్స్ అని జన సైనికులు, నాయకులు అందరూ కూడా వీర మహిళలు ప్లాన్ చేసుకొని ఇప్పుడు ఘోష హాస్పిటల్లో ఓ, మేము అక్కడ అక్కడ ఉన్న వార్డ్ లో ఉన్న పేషెంట్స్ అందరూ కూడా పాలు, బ్రెడ్ అవన్నీ కూడా ఇస్తున్నాం.
మీరు ఎక్కడ ఉన్నారా?
ఇక్కడ ఏ డైరెక్షన్స్, పార్టీ డైరెక్షన్స్ ఉండవు. జన సైనికులే జనసేన జనసేనాని పుట్టినరోజుకి మా డైరెక్షన్ లో మేము ఘనంగా గట్టిగా చేస్తున్నాం. Thank you, thank you.
జనహృదయ నేత శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మా ప్రియతమ నేత, జనహృదయులు, తుని నియోజకవర్గ అభివృద్ధికి మార్గ నిర్దేశకులు, తెలుగుదేశం పార్టీ రథసారథి శ్రీ యనమల రాజేష్ గారి జన్మదినం సందర్భంగా మా హార్దిక శుభాకాంక్షలు.
శ్రీ వెలగా వెంకట గంగాధర రంగనాయకులు గారు, సీనియర్ టీడీపీ నాయకులు మరియు వెలగా వెంకటకృష్ణ గారు, పిహెచ్సి చైర్మన్, కోటనందూరు.
జనహృదయ నేత శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మా ప్రియతమ నేత, జనహృదయులు, తుని నియోజకవర్గ అభివృద్ధికి మార్గ నిర్దేశకులు, తెలుగుదేశం పార్టీ రథసారథి శ్రీ యనమల రాజేష్ గారి జన్మదినం సందర్భంగా మా హార్దిక శుభాకాంక్షలు.
శ్రీ తలపంటి సుబ్బారావు గారు, అనంతలక్ష్మి ట్రేడర్స్ అధినేత మరియు సీనియర్ టీడీపీ నాయకులు, గోపాలపట్నం స్టేషన్ రోడ్, అన్నవరం.